నమస్తే, నేను Bose Kommuri. నేను ఒక ఇంపార్టెంట్ అనేటువంటి వార్త చెప్తాను. అదేంటనంటే, మామూలుగా ఇటీవల జనసేనకు సంబంధించినటువంటి ఇంటి మీద దాడి జరిగింది. చాలా బీభత్సమైనటువంటి దాడి జనసైనికుడి ఇంటి మీద జరిగింది. జరిగితే ఎక్కడన్నా న్యూస్ వస్తుందేమో అని చెప్పేసి నేను చాలా అంటే ఆసక్తిగా గమనించాను. ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి వార్త కొద్ది కంటే కొద్ది కూడా వచ్చినటువంటి పరిస్థితులు లేవు. అయితే దీనికి సంబంధించి కొంతమంది సోషల్ మీడియాలో దాన్ని తిప్పేటువంటి ప్రయత్నం, దాని గురించి ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ వాస్తవ లెక్కలకు వచ్చేటువంటి సమయానికి ఏమైపోయిందంటే, తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం మచిలీ గ్రామానికి చెందినటువంటి కావూరు శివశంకర్ అనేటువంటి జనసేన కార్యకర్త ఇంటి మీద దాడి జరిగింది అనేటువంటి విధంగా సోషల్ మీడియాలో వార్త వచ్చింది. చాలా దారుణమైనటువంటి దాడి, ఇళ్ల మీద పడిపోయి ఆడవాళ్ళను కొట్టి విపరీతంగా చేశారు. ఇది tdp కి సంబంధించిన వ్యక్తులే చేశారనేటువంటి విధంగా అయితే మాత్రం వార్త వచ్చింది. బట్ దీన్ని ఎందుకు పబ్లిష్ చేయలేకపోయారో తెలియదు. అంటే వాళ్ళు కొడితే కొట్టించుకోవాలి అనేటువంటి స్థితికి అసలు ఇతను జనసైనికుడా ఏంటా, ఈ వార్తకు సంబంధించి క్లారిటీ లేదు. కానీ చక్కర్లు కొడుతున్నారు. చాలా అంటే చాలా చాలా సీరియస్ అనేటువంటి విషయం. అంటే కూటమిలో ఉన్నాం కాబట్టి మేము కొట్టించుకోవాలనేటువంటి లెక్క వస్తుంది కదా. కాబట్టి దీని గురించి త్వరితగతిన అసలు ఏంటి మ్యాటర్ అనేటువంటి విధంగా దీని గురించి ప్రస్తావించాల్సిన అవసరం అయితే ఉంది. ఇల్లంతా ధ్వంసం చేసి ఇంట్లో ఆడవాళ్ళను సైతం దారుణంగా కొట్టినటువంటి దుండగులు ఈ దాడుల వెనుక స్థానిక tdp నేతలు ఉన్నారని చెప్పేసి ఆరోపించినటువంటి బాధితులు అనేటువంటి విధంగా ఈ వార్త అయితే మాత్రం బాగా హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి. నేను పక్కన ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు వస్తున్నటువంటి రాబోయేటువంటి పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి. జనసైనికులు ఈ ప్రాబ్లం రాకూడదు, ఖచ్చితంగా రాకూడదు. కాబట్టి నేను వాయిస్ వినిపించలేకపోతున్నాను, కానీ కొంచెం దాడిని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. యూట్యూబ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇంటి మీద బాగా దాడి చేశారు. ఇది కొంతే చూపించగలుగుతున్నాను. బట్ మామూలుగా మీరు ఏదైనా పర్సనల్గా చూడాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, 9676706797 పెట్టండి. ఆ పెడితే దానికి సంబంధించి ఆ లింక్ నేను పంపించమంటే పంపిస్తాను, మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. లేదా మీరు ఆల్రెడీ చూసారనుకుంటే అట్లాంటి వాళ్ళకి, చూడనటువంటి వాళ్ళ గురించి మాత్రం చెప్తున్నాను. బట్ దీని గురించి అసలు ఎక్కడ న్యూస్ రాలేదు, దాని గురించి ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేయలేదు. ఇది కరెక్ట్ అవుతుందా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేది నా అభిప్రాయం. మరేమిటి చూద్దాం.